ప్రదర్శనలో ప్రతి జత కూడా టీం ఏడుగురు సలహాలు ఇచ్చేవాళ్ళు లేదా ఓనర్ ఎవరైనా ఒకరు ఉండొచ్చండి. టీం ఏడుగురు సలహాలు లేదా టీం ఓనర్ గారు ఎవరైనా ఒకరు ఉండొచ్చు. మిగతా వారు మొత్తం బయటకు వచ్చేయాలండి. టీం ఏడుగురు కూడా టీ షర్ట్లు ధరించి రావాలను.
Hello
Hello
hello.
SMD bulls S Imran గారు, సిరివెళ్ళ, సిరివెళ్ళ మండలం, నంద్యాల జిల్లా. సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత.
దూరంగా ఉండండి, పక్కన ఉండండి. ఎందుకంటే ఛార్జింగ్ తగ్గిపోవడం కానీ పక్క.
హలో, ఎస్ఎండి బ్రదర్స్ ఎస్ ఇమ్రాన్ గారు, సిరివెళ్ళ, సిరివెళ్ళ మండలం, నంద్యాల జిల్లా. సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎస్ఎండి బ్రదర్స్ ఎస్ ఇమ్రాన్ గారు, సిరివెళ్ళ, సిరివెళ్ళ మండలం, నంద్యాల జిల్లా. సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ జతగా, ఏడవ జతగా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, ఎస్ ఇమ్రాన్ గారు, సిరివెల్ల, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎస్ఎండి బ్రదర్స్ ఎస్ ఇమ్రాన్ గారు, సిరివెల్ల, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మీరు వెళ్ళిపోవాలి, అంతేగాని నీళ్ళకని మొత్తం అటు దగ్గరుండి చేస్తున్నారు. అటాళ్ళు అటు ఉండండి, ఇటు అటు ఉండండి, లేకపోతే వెళ్ళిపోయింది. ముగ్గురు ఎందుకయ్యా? రైతు సోదరులకు విజ్ఞప్తి, ప్రతి సంవత్సరం నిర్వహించే విధంగా ఈ సంవత్సరం మార్చి 29వ తేదీ నుండి ఏప్రిల్ 4వ తేదీ వరకు తెనాలిపట్నంలో రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఆ కార్యక్రమాల్లో రైతు సోదరులంతా పాల్గొనాలి. ఎస్ఎండి బ్రదర్స్ ఎస్ ఇమ్రాన్ గారు సిరివెళ్ళ, సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబా అటోకళ్ళు ఇటోకళ్ళు ఉన్నారు చూడు, ఏంటది? క్రమశిక్షణ పాటించాలి. ఎవరో ఒక్కరు ఉండకూడదు. సుబ్బారెడ్డి అటువైపు ఒక ఆయన ఉన్నాడు, అట్లా ఉండకూడదు నాన్న, ఏమనుకో మాకు.
టీ షర్ట్ లేకుండా ఎవరైనా ఒక్కలే సార్. సలహాలు లేదా ఓనర్ గారు ఎవరైనా ఒక్కరే, మిగతా వాళ్ళు మొత్తం ఇక్కడ బయటకు వచ్చేసేయండి సార్.
టోకెన్స్ తీసుకున్న వారు ఎవరైనా రైస్ సోదరులు ఉంటే త్వరగా వెళ్ళి భోజనం చేయాలి. ఒక 20 నిమిషాల్లో మళ్ళీ క్లోజ్ చేసేస్తారు, ఇబ్బంది పడతారు మీరు.
కార్తిక్ అన్న, నాదెండ్ల అన్న, నాదెండ్ల A1 channel అన్న, లైవ్ వచ్చేటువంటిది చూడండి అన్న ఒకసారి.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
వీరు ఇంత చక్కగా వేయటం వల్లనండి మన ఈ ప్రదర్శన ఇంత చక్కగా జరుగుతున్నది. అదే కాకుండా మీ ఫంక్షన్ కి ఎంత పెద్ద ఫంక్షన్ అయినా సరే అండి, జోజిరెడ్డి దగ్గర అన్ని decoration and lighting sound system మొత్తం ఉన్నదండి. ఎవరైనా ఉంటే వారి ఫోన్ నెంబరు వాటి మీద ఉందండి, సంప్రదించగలరు. బోయపాటి జోజిరెడ్డి గారు, రెంటచింతల.
SMD brothers S ఇమ్రాన్ గారు సిరివెళ్ళ, సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి, గడివేముల మండలం నంద్యాల.
ప్రతి జత కూడా కాంపిటీషన్ జతనండి. మన ఎలక్షన్ కౌంటింగ్ లో ఎంత టెన్షన్ ఉంటుందో అదే టెన్షన్ ఉంటుందండి చివరి జత వరకు కూడా.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 9 నిమిషం. దిగాల. టోకెన్స్ తీసుకున్న వారు వెళ్ళి త్వరగా భోజనం చేయాలి. మళ్ళీ తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత ఉండదు, ఇబ్బంది పడతారు. త్వరగా వెళ్ళి భోజనం చేయాలి టోకెన్స్ ఉన్నవారు.